ఒక పక్క జైలవకుశ సినిమా చేస్తున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్, మరో పక్క ప్రముఖ తెలుగు ఎంటర్టైన్మెంట్ ఛానల్ స్టార్ మా టీవీలో వస్తున్న బిగ్ బాస్ షోకు హోస్ట్ గా వ్యవహరిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ షో షూటింగ్ బాంబేలో జరుగుతోంది. బిగ్ బాస్ షో కోసం పార్టిసిపెంట్స్ ఎంపిక కోసం స్టార్ మా ఛానల్ యాజమాన్యం ప్రయత్నాలు చేస్తోంది. అయితే తాజాగా బిగ్ బాస్ షోకు సంబంధించిన ప్రోమోను స్టార్ మా విడుదల చేసింది. ఈ ప్రోమో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఎన్టీఆర్ ఉదయం 6 గంటలకు అలారం పెట్టుకుంటాడు. అలారం మోగగానే బెడ్ మీద నుంచి లేచి బెడ్ కాఫీ తాగుతుండగా ఎదురుగా కెమెరాలు దర్శనమిస్తాయి. ఇది చూసిన తారక్ ఒక్కసారిగా కంగుతింటాడు. ఒరేయ్, కెమెరాలు పెట్టమన్నది బిగ్ బాస్ హౌస్ లో, నా హౌస్ లో కాదు అని చెప్తాడు. ఈ ప్రోమోను చూసిన ఎన్టీఆర్ అభిమానులు పండుగ చేసుకుంటున్నారు. ఎన్టీఆర్ యాక్టింగ్ కు సెల్యూట్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు తారక్ అభిమానులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.